రెండు ఫైట్స్ చేసినట్టున్నారు.
2, 1.
రెండు ఉందా?
Two moments,
Two moments.
Yeah, 2.
I know, I saw the film.
<laughs> I loved it. I was so excited, and I think this was not the original plan. I think while shooting, they planned the action sequence.
something add చేయాలని
And I was so grateful because it's my dream to do one action film, truly. So I feel in some small way that got fulfilled. And also I feel like Bobby actually gave, like, very wrote and executed and shot very strong female characters.
Yeah.
And somewhere, Shraddha had already shot her portions in Rajasthan by the time I got into this scene. So somewhere I'm like, I'm pregnant. I am de-glam. What am I doing in the film? <laughs> You know?
No, you never look de-glam in the film.
<laughs> I actually
You didn't look.
I can't look de-glam.
don't look.
Yeah.
మేము చెప్పాము.
You didn't look de-glam.
తనకి ఎక్కడో చిన్న insecurity ఉండేది.
You were not looking de-glam.
No, I started with that sequence. I started with the song. So I started with the heaviest belly.
Okay.
<laughs> My first day of shoot was the biggest stomach.
యాక్చువల్గా ఇన్ఫ్యాక్ట్ నిజం చెప్పాలంటే మేము అడ్వాన్స్ ఇచ్చేసిన తర్వాత ఫోటోషూట్ చేసాం. ఆ రోజు ఆ అమ్మాయి ఎక్స్ప్రెషన్ చూడాలి.
Okay.
అడ్వాన్స్ వెనక్కి ఇవ్వాలా మానేయాలా, పొట్ట పెట్టాం సరిపోలా, ఇంకొంచెం పెట్టాం, ఇంకొంచెం స్టమక్ పెట్టాం, ఇంకొంచెం స్టమక్ పెట్టాం.
I'm like, how many?
Bobby what are you doing man, already me 6th month అన్నారు, ఇప్పుడు 8th month అంటున్నారు, ఏంటిది Please.
10th month.
తర్వాత మా డిఓపి వచ్చాడు విజయ్ కార్తిక్ అన్న. తను ఏంటంటే కథని బాగా అర్థం చేసుకున్నాడు. సో బ్రో உங்களுக்கு ஓகேவா அந்த மேக்கப் பிரைட்டாக இருக்கு ப்ரோ, எனக்கு ஓகே இல்லை అన్ని.
They really scared me in look test.
so రావటం, టోన్ డౌన్ చేయటం, లిప్స్టిక్ వేసుకుంటే తీపి ఇచ్చేసేవాళ్ళం, అన్నీ టకా టకా టకా.
And stomach kept increasing after every sari.
మనం అడ్వాన్స్ కొట్టకపోతే మాత్రం సెల్ Switch off చేసి జంప్ అయిపోయేది. అడ్వాన్స్ ఉంది బాలబాబు గారు చెప్పేశారు వీళ్ళు అనే దాంతో పాపం స్టార్ట్ చేసిన తర్వాత లేటర్ ఆన్ ప్రాసెస్లో
And he started with me. My first day of shoot was obviously the darkest skin that I've ever had, and least makeup that I've ever had in a film, the biggest stomach that I've ever had in a film. <laughs> So I was really like, okay, this is how I look like. Do I have, so when he gave me the action sequence, I was so happy. And it's actually a beautiful scene that we actually shot before that.
You had blood on your face also, no? You have blood on your face also.
Oh, everywhere, full.
One beautiful scene I really want to mention is the scene between you guys.
Yeah.
Temple scene.
Yeah, yeah.
Temple scene. Temple సీన్కి వచ్చేసరికి నాకు అక్కడ ఏంటంటే సెకండ్ హాఫ్లో ఒక టూ ఆల్రెడీ ఒక హై వోల్టేజ్ యాక్షన్ ఫిల్మ్ పాత్లోకి వెళ్ళిపోయింది సినిమా.
అవును,
అలాంటి ఒక సిచ్యువేషన్లో ఇద్దరు ఏంటి ఫీమేల్ ప్రొటాగనిస్ట్ని తీసుకొచ్చి అక్కడ వచ్చేసి ఒక సటిల్ సీను, ఎమోషనల్ సీను, ఎండ్కి వచ్చేసి the dialogue use అన్నున్నాడు.
Yeah. అన్న ఉన్నారు కదా. Yeah.
Wow, దానికి కూడా క్లాప్స్ కొడుతున్నారు.
Beautiful.
<laughs> Yeah.
నాకు డాలస్ నుంచి ఫస్ట్ పొద్దున్న 4:30 షో లైవ్ మీద ఫోన్ చేసినప్పుడు, అది యూఎస్ నుంచి లేండి, ఎక్కడి నుంచి, ఆ సాంగ్లో ఆ ఫాక్ షాట్ వేసాం కదా, దానికి పిచ్చి క్లాప్స్ అంట. ఈయన చూసి ఫైర్ దిగానే వెళ్ళిపోద్ది కదా, దానికి పిచ్చి క్లాపులు షాట్లు అంట. అసలు నేను నాకు అక్కడి నుంచి ఫోన్ ఫ్యాన్లు మెసేజ్ ఫోన్లు చేస్తే ఆ షాట్ అదిరిపోయిందంటే, ఓ ఇవి కూడా అబ్జర్వ్ చేస్తున్నారు ఈ చిన్న చిన్నవి కూడా అనుకున్నాను.
Fox.
బాబు గారు నాకు అసలు బాగా అంటే ఫస్ట్ హాఫ్లో నాకు బాగా ఏది నచ్చింది ఏంటంటే సెకండ్ ట్రైలర్లో కూడా ఉంటుంది, నువ్వు అరిస్తే బార్కింగ్, నేను అరిస్తే జస్ట్ ఒక చిన్న
ఆ సీన్ లో రెండు బ్లాకులు ఈ పంచ అదిరిపోతుంది, అది చిన్న
Too good.
అవును
ఏం డైలాగ్ లేకుండా ఆయన స్టాండర్డ్ ఉంటుంది చూసారు ఫోన్
అది
అవును
కాల్ అది పెట్టాలని, అది కూడా బాగా సింక్ అయింది, భలే సింక్ అయింది అది.
అది చెప్పు ముందు గాడిద.
ఎందుకంటే రవికిషన్ గారితో లీడ్ వేసాం కదా, దానికి భలే సింక్ అయింది అది.
అవునవును అవును అవును
అది నిజంగా అసలు ఫస్ట్ హాఫ్ ఇలాంటి ఒక చిన్న చిన్న ఎక్కడ ఆయన వచ్చేసి సీరియస్గా ఉండడు, సటిల్ యాక్షన్ అంత ఇంటర్వెల్ వరకు
అవును అవును. రెగ్యులారిటీని బ్రేక్ చేసాం బ్రదర్. మీరు అన్నట్టు ఇప్పుడు మీరు నోటీస్ చేస్తున్న కూడా ఏంటంటే రెగ్యులర్గా నేను అరిస్తే సింహం, లేదంటే నేను సింహాని రా, ఇలాంటి మ్యాక్సిమం టోన్ డౌన్ చేయాలి.
అసలు ఎక్కడ ఆయన
వద్దు, న్యూ ఏజ్ ఆడియన్స్ రావాలి. బాలకృష్ణ గారు అంటేనే ఒక సుప్రీం పవర్, మనం ఎందుకు మళ్ళీ నేను సుప్రీం పవర్ అని ఆయన చెప్పాలి. I did masters in murders అనగానే విజిల్స్ చేస్తున్నారు. ఆయన ప్రీవియస్ ఫిల్మ్స్ ఎప్పుడు అంత ఇంగ్లీష్గా సెటిల్డ్గా అంత స్టాండర్డ్గా గుచ్చినట్టు మాట్లాడలేదు.
మైకేల్ జాక్సన్.
ఎవర్రా నువ్వు అంటే మైకేల్ జాక్సన్. వార్నింగ్ చచ్చేవాడు కదా చంపేవాడు ఇవ్వాలి.
అలాగే ఈ సినిమాలో స్టార్ కాస్ట్ కూడా, కాస్టింగ్ వచ్చేసి నిజంగా వర్త్ మెన్షనింగ్.
నిన్న స్వప్నక మెసేజ్ చేసింది, సినిమా చూసిన నైట్ అదిరిపోయిన
అవును, నాకు చేశారు.
స్వప్న దత్ గారు
సినిమా అని. అదేనాక మా సినిమా బాగా నచ్చింది, ఏరో నేను మాట్లాడాను కదా అంది. అయిపోయిన తర్వాత కాస్టింగ్ భలే చేశారు, కాస్టింగ్ బాగుంది అని అక్క సడన్ గా.
నాకు కూడా ఫోన్ చేసింది, నాకు ఎక్స్ట్రాడినరీగా ఉంది అంటే తను చాలా చాలా ఎంజాయ్ చేసింది.
అవును అవును,
ఆ స్క్రీన్ ప్లేలో మనం we have succeeded in that.
Yeah,
బాగా బాగా.
అది ఎవరు Expect చేయలే
Yeah.
ఆ విషయంలో everybody were like pointing at you, but
అవును
Yes.
ఫైనల్గా ఇక్కడ శ్రద్ధ క్యారెక్టర్ నుంచి రాబోయే
Right.
అవును,
ఆ ట్విస్ట్ ఏదైతే ఉందో అది అందరూ అంటే it's not like wow ఆ ట్విస్ట్ కాదు, హార్ట్కి చాలా మంచిగా అనిపించే ఒక ట్విస్ట్ అది.
నిజంగా అది సక్సెస్ అవటం అనేది సినిమాకి బ్లాక్ బస్టర్కి చాలా హెల్ప్ అయింది.
I think post the twist is when you start appreciating the first half even more. You start thinking of it and like you yeah, you smile thinking, oh my God, it's such a beautiful
అవును, connect చేసుకుంటున్నారు ఆ dots అన్నీ.
yeah, నిజంగా బ్యూటిఫుల్ ట్విస్ట్
relationship. Yeah. Yeah. Some thrill or
emotion, ఎందుకంటే ఆయన పడుతున్న కష్టం దేనికి అనేది అది తెలిసినప్పుడు అది ఇంకా బాగా
దేని,
అది, నిజంగా సెల్ఫ్లెస్ ఉన్నారు.
నిన్నటి నుంచి డిస్ట్రిబ్యూటర్లు కాల్ చేసి నాకు సర్ప్రైజింగ్గా ఏం చెప్తున్నారంటే, సార్ ఫస్ట్ హాఫ్ పీక్స్లో ఉంది ఆకాశంలో, ఫ్యాన్స్ మ్యాడ్ అయిపోతున్నారు, సెకండ్ హాఫ్ స్టార్ట్ అవ్వగానే కథ చెప్తున్నారు కదా, రిపీట్ ఆడియన్స్ సెకండ్ హాఫ్ కథకు వస్తున్నారు సార్ అన్నారు.
ఫ్యామిలీస్కి ఎక్కువ
హోల్ ఫ్యామిలీస్. నాకు ఫస్ట్ చిన్నబాబు గారికి కాల్ చేశా పొద్దున్న వంశీ గారితో అయిన తర్వాత, అమ్మా బ్లాక్ బస్టర్ కొట్టేసాం thanks అమ్మా అది అంటే, sir thank you so much sir అంటే సెకండ్ హాఫ్ని చాలా పెద్ద రేంజ్ అంటున్నారు అన్నారు. మేము చాలా ఆనందంగా ఉన్నాం, ఎందుకంటే సెకండ్ హాఫ్లో ఐటమ్ సాంగ్ కానీ, గ్లామరస్ మూమెంట్స్ కానీ, కామెడీ ట్రాక్లు కానీ, మాకు స్పేస్ ఉన్న చోట టూ సీన్స్ పెట్టాం.
అంటే హీరో హీరోయిన్కి మధ్యన ఒక సాంగ్ అంటే ప్రాపర్ ఒక ఏ సాంగ్
అవును, ఉండదు,
ఆ రెగ్యులారిటీ
ఉండదు
ఓన్లీ
వద్దని,
అదే.
కంటెంటే, కంటెంట్ కంటెంట్ కంటెంట్.
ఆ రెగ్యులారిటీ వద్దని. ఇప్పుడు క్లైమాక్స్ ఫైట్ దగ్గర కూడా వచ్చేటప్పుడు కూడా ఇప్పుడు బాబీ డియోల్ అంత పెద్ద విల్లని పెట్టాము, బాలకృష్ణ గారు ఇలా ఒక 100 మంది బాలకృష్ణ గారు వెనకాల, ఒక 100 మంది బాబీ డియోల్ వెనకాల పెట్టి ఒక పెద్ద సెటప్ వేసి ఫైట్ చేయడం చాలా ఈజీ. కానీ ఫ్లాష్ బ్యాక్ స్టార్ట్ అవ్వక ముందు ఆయన హాస్పిటల్లో ఆ దెబ్బలతో ఉన్నారు. సో అయిపోయే టైంకి, ఫ్లాష్ బ్యాక్ అయ్యే టైంకి మనం క్లైమాక్స్ హీట్ అయినప్పుడు అక్కడి నుంచి కట్ చేసి ఇంకో చోటుకి వెళ్ళి అలా రెగ్యులర్ ఫార్మాట్లో వెళ్ళి కట్ చేసుకుని అక్కడికి వెళ్ళి ఫైట్ లాగా లేకుండా అది ఎంత న్యాచురల్గా ఉంచుతాం అనేది ఆ అట్మాస్ఫియర్లోనే ఫైట్ పెట్టాం.
అవును,
సో అది మ్యాక్సిమం కొంచెం అది బ్రేక్ చేసాం అనిపించింది మాకు.
రవికిషన్ గారి క్యారెక్టర్ కూడా భలే యూస్ చేసుకున్నారు మీరు.
యా, అవును, క్లైమాక్స్లో
అక్కడ ఫస్ట్ హాఫ్లో ఎంత బ్రూటల్గా ఉంటుందో
Yeah.
అవును,
సెకండ్ హాఫ్లో కూడా అంత సాటిస్ఫాక్టరీగా ఉంటుంది.
మళ్ళీ second half లో, yeah.
కానీ ఆ Twist బాగా నచ్చిన వాళ్ళు ఉన్నారు.
Too nice. He was
చాలా చాలా బాగా.
That was also really nice.
so too.
I
అది పట్టుకొని.
I'm like, where did he come from?
అవును
Being a part of the film, I'm like, oh my God, he's back.
The casting was on dot. ఎందుకంటే ఈవెన్ రిషి అని చెప్పేసి కన్నడ యాక్టర్.
అవును అవునవును
సో తను చూస్తే నేను నిన్న తమన్ వచ్చేసి చూస్తున్నా, ఇలా చూస్తున్నా, తన మీద కోపం వస్తుంది, నాకు దీన్ని నచ్చట్లేదా, అందుకే రా విలన్ అయ్యాడు. So that means yeah casting work out అయిందిగా.
అవును
తను చేసే పని నాకు నచ్చట్లేదు, ఎందుకంటే he was that natural.
అవును, చాలా మ్యాడ్గా చేశాడు అంటే చాలా.
Yeah. Psychotic performance. అవును అవును.
సైకాటిక్గా చేశాడు
ఎందుకంటే ఇంటర్వెల్ దాకా బాబీ డియోల్ గారు రారు. సో మాకు రవికిషన్ ఆల్రెడీ, రవికిషన్ గారు ఉన్నారు ఫస్ట్ హాఫ్ అంతా.
ఆల్మోస్ట్. యా
వీళ్ళ మించిన సుప్రీం పవర్ ఎవరో రావాలి. రాగానే అపీరెన్స్లోనూ బాలయ్యబాబు గారి కోసం పెద్ద పెద్ద ఆరా ఉన్న వాళ్ళు ఎవరో దిగబోతున్నారని ఫీల్ రావాలి. సో రిషి గారిని మేము అప్రోచ్ అవ్వంగానే తన క్యారెక్టర్ విన్నారు, ఓకే చెప్పారు. తర్వాత లొకేషన్కి వచ్చి చేసిన తర్వాత చాలా మ్యాడ్ ఉన్నాడు తమ్ముడు. అతను ఎంత బాగా చేశాడంటే I still remember, నా ఫస్ట్ టైం బాలయ్యబాబు గారిని కాల్చిన తర్వాత డైలాగ్ చెప్పాలి, 2-3 రకాలు చూపిస్తాడు నాకు. ఓకే సార్ ఓకే సార్ అంటే, సార్ బాలయ్యబాబు గారు వచ్చారు, ఆ మోకాళ్ళ మీద లీన్ అయ్యి అలా కూర్చొని ఉన్నారు. ఇతను ప్రాక్టీస్ చేస్తున్నాడు. నాకు టెన్షన్, రే బాలయ్యబాబు ఉన్నారు ఎదురు, నువ్వు త్వరగా చెప్పు అనే ఫీలింగ్ నాకు వస్తుంది. కట్ చేస్తే రోల్ కెమెరా యాక్షన్ కానీ చేశారు రిషి, మైండ్ బ్లోయింగ్. ఆ రోజే అనిపించింది ఇంటర్వెల్కి సాలిడ్.
నిజంగా
అంటే ప్రతి క్యారెక్టర్ ఒక బ్లాక్ బస్టర్ని ఎలివేట్ చేయాలి. ఒక సినిమా సక్సెస్ అవ్వాలంటే వాళ్ళ వాళ్ళ ఇంటెన్సిటీస్ లెవెల్స్ బాగా చేయాలి.
అవును.
Rishi is our best option.
Chacko గారి క్యారెక్టర్ వచ్చేసి నాకు ఇప్పుడు వరకు నిజంగా ఆయన నాన్ మలయాళం ఫిల్మ్స్లో this is the best character.
చాలా అప్రిషియేట్ చేస్తున్నారు అంటున్నారు.
అసలు ఆయన పట్టుకుని ఇలా చెప్తుంటే ఏంటి, తన 16 కత్తికాట్లు ఒక బుల్లెట్ అయినా సరే నిలబడి అందరినీ ఇచ్చేసాడు.
కత్తిపోట్లో బుల్లెట్ స్టాంప్ పర్లేదు, వైల్డ్ యానిమల్.
దానికంటే బాలకృష్ణ గారిని దగ్గరికి వెళ్ళి పట్టుకుని నీకు ఇచ్చిన ఛాన్సే చాలా ఎక్కువ ఇప్పుడు దాకా, నువ్వు ఎవరో చెప్పకుండా ఉండటానికి నువ్వు పదా, నువ్వు బయలు అన్ని అంటానికి కూడా ఆయనకున్న ఒక చిన్న ఒక ఇమేజ్ ఉంటుంది కదా మలయాళం, ఆ ఇమేజ్ బాగా వర్కౌట్ అయింది ఈయన కాబట్టి చెప్పగలిగాడు బాలకృష్ణ గారికి ఇవన్నీ అని.
అవును, ఇక బయలుదేరాను. అవును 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 అవును.
కానీ ఆ విషయంలో బాలకృష్ణ గారు కూడా చాలా, అప్పుడు మేము పెద్ద ఆర్టిస్ట్ అనుకున్నాం, దానికి వద్దు ఇట్లా వెరైటీగానే వెళ్దామని ఆయన బాబీ పేరు సజెస్ట్ చేసినప్పుడు కూడా ఆయన సపోర్ట్ చేశారు. అప్పుడు
నిజంగా బాలయ్యబాబు ఆ విషయంలో వెరీ వెరీ ఓపెన్. అంటే ఈ సినిమాలో కాస్టింగ్ కావచ్చు, సార్ యాక్టింగ్ కావచ్చు, ప్రతిదీ చూస్తుంటే అరే కొత్తగా ఉంది.
మీరు ఊరినే చెప్తారా ఇంటర్వ్యూ నిజంగా అనిపించిందా కొత్తగా ఉంది
అరే ఏది నేను వెళ్ళి తమన్కి ఫోన్ చేయండి, నేను తమన్ పక్క పక్కన కూర్చున్నా.
అంటే? మామూలుగా ఇప్పుడు తొలి ప్రేమ, లేకపోతే మజ్ను, లేకపోతే రంగ్, ఇట్లా ఒక క్లాస్ సినిమాలు తీస్తూ, లేకపోతే మొన్న ఇప్పుడు క్రిటికల్ అలాంటి లక్కీ భాస్కర్ తీసిన సినిమాలు డైరెక్టర్కి అలా థాట్ ప్రాసెస్ ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది ఇంత మాస్ సినిమా అసలు?
లక్కీ భాస్కర్.
ఏండి అదే చెప్తున్నాను, ఆడియన్స్గా మేము కూర్చున్న తర్వాత ఆఫ్టర్ పాయింట్ వచ్చేసి మేము మాకు వచ్చేసి అక్కడ క్యారెక్టర్గా కనెక్ట్ అవుతాం. ఇప్పుడు అక్కడ ఏదన్నా అన్నెసెసరీగా
అంటే ఇప్పుడు మీకు ఏంద్రా ఈ మీనింగ్లెస్గా వెళ్ళి అనుకుంటున్నారా అలా ఏం అనిపిస్తుందా?
నాకేమనిపించలేదు.
అందుకని ఇంటర్వ్యూ చేస్తున్నా మేమున్నామని చెప్పకండి, జెన్యున్గా చెప్పండి.
నచ్చకపోతే నేను ఇంటర్వ్యూకి ఎందుకు వస్తా, ఎందుకు చేస్తా? నాకు నిజంగా జెన్యున్గా నచ్చింది. ఎందుకంటే ఇప్పుడు బేసిక్గా ఫస్ట్ హాఫ్లో మీకు చెప్పాను, పాపతో చేసే సీన్స్ నిజంగా నాకు వచ్చేసి అక్కడ నాకు వచ్చేసి నానాజీయే కనపడ్డారు.
దాని తర్వాత వచ్చేసి అక్కడ కలెక్టర్గా చేస్తున్నప్పుడు నాకు సీతారాం గారే కనబడ్డారు. దాని తర్వాత డాకు అయినప్పుడు మహారాజా కనబడ్డారు. సో ఎక్కడైనా సరే ఆ పర్టికులర్ రోల్ కావాల్సిన సటిల్నెస్ కావచ్చు, లేకపోతే వైలెన్స్ కావచ్చు, ఆ క్యారెక్టర్లో ఉండాల్సిన వైలెన్స్ కానీ నాకు అయ్యే కనబడినాయి.
బేసిక్గా నేను ఒక మాస్ బాలయ్య బాబు స్ట్రెంత్ ఎప్పుడు ఉంటుంది ఆయనకి, దాని గురించి ఎప్పుడు డిస్కషన్ లేదు.
అవును,
కానీ ఇప్పుడు ఈ జెన్జీ క్రౌడ్ కానీ, లేకపోతే ఇప్పుడు ఈ 35 30స్లో మల్టీప్లెక్స్లోనే హైదరాబాద్లో ఈ మల్టీప్లెక్స్ బ్యాచ్ ఉంటారు కదా, వీళ్ళు కూడా బాలకృష్ణ గారి సినిమా ఇంత స్టైలిష్గా తీసారంటే డిస్కస్ చేసుకుని థియేటర్కి రావాలనే ఉద్దేశంలోనే ఈ మిగతా ఆ టెక్నికాలిటీస్ మీద అంత స్ట్రెస్ చేసాం.
టెక్నికాలిటీస్ అంటే మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఒకటి తమన్ గారు, ఇంకోటి విజయ్.
విజయ్. బాలకృష్ణ గారికి చాలా మంచి క్లాసిక్ మాస్ సినిమా తీయాలి, అలా అని ఎక్స్పెరిమెంట్ చేసి డాక్యుమెంటరీ చేయకూడదు, అవుట్ ఆఫ్ the box అని చెప్పి మళ్ళీ ప్రొడ్యూసర్కి డబ్బులు రాని సినిమా చేయకూడదు అనేది నా ఇంటెన్షన్. సో మనోడు కూడా ఏంటంటే యంగ్స్టర్ అవటం వల్ల ఏంటంటే వరల్డ్ ఫిల్మ్స్ అన్నీ తెలుసు ప్రొడ్యూసర్కి, జైలర్, విక్రమ్ ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలన్నీ ఎంజాయ్ చేస్తుంటారు. సో విజయ్ కార్తిక్ కన్నన్ గురించి టాపిక్ వచ్చినప్పుడు నేను మాట్లాడాను, వెంటనే మరో టచ్లోకి వెళ్ళిపోయాడు వంశీ గారు. టచ్లోకి వెళ్ళిపోయి వెంటనే చాలా స్పీడ్, నెక్స్ట్ డే ఫ్లైట్ వేసి పిలిపిస్తారు.
ఇలాంటి చాలా స్పీడ్గా ఉంటారు ఆయన.
సో విజయ్ కార్తిక్ కన్నన్ రాగానే ఇన్ఫ్యాక్ట్ విజయ్ గారిని అన్న తర్వాత నా టీంలో ఒకళ్ళిద్దరు ఏమన్నారంటే, జైలర్ అంతా ఒక కలర్ ప్యాలెట్లో ఉంటుంది, బాలకృష్ణ గారి నీ సినిమా అంటే ఎస్పెషల్గా ఇంటర్ బ్లాక్ మ్యాడ్నెస్ ఏదో వైలెన్స్ ఉంటుంది కదా, అది క్యాచ్ చేయగలరా అని ఒక డౌట్ స్టార్ట్ చేశారు. అంటే రెగ్యులర్ సినిమాలు తీసే కెమెరామెన్స్ బెటర్ కదా తెలుస్తుందని. బట్ మా ఫీలింగ్ ఏంటంటే ఒకటి ఐ కరెక్ట్గా ఉంటే మనం కనుక రాసుకోగలిగితే రెగ్యులర్ అదే ఫ్రేమ్ ఇంకొంచెం బెటర్గా అందంగా కనపడుతుంది అని ఒక కన్విక్షన్తో స్టార్ట్ చేసాం.
కరెక్ట్, బాగా చెప్పారు.
తన కథ వినంగానే చాలా ఎంజాయ్ చేశాడు. ఫస్ట్ ఫస్ట్ మేము మెస్ ఫైట్ తీసాం. తీసినప్పుడు ఫస్ట్ బ్లాక్ చూడగానే నేను
Nice fight,
kick వచ్చింది. అలా విజయ్ కార్తిక్ కన్నన్ హోల్ ఫిల్మ్కి తనకి మధ్యలో 1-2 ఫిల్మ్స్ ఏదైనా ఇప్పుడు ఎలక్షన్స్ అప్పుడు బాలయ్యబాబు గారు 2-3 మంత్స్ మేము గ్యాప్ తీసుకున్నాం. అప్పుడు వేరే ఆఫర్స్ వచ్చినాయి, ఈ 40 డేస్ చేసి వెళ్ళని, వెళ్ళలేదు, ఉండిపోయి మాతోనే ట్రావెల్ అయ్యారు.
great.
So టోటల్గా ఈరోజు ఈ సినిమా క్వాలిటీ గురించి ఇంతమంది మాట్లాడుతున్నారంటే ఆ క్రెడిట్ విజయ్ గారికి.
అండ్ తమన్ గారు మాట అన్నారు ఒక ఇంటర్వ్యూలో, ఏంటి బండోడికి బాలయ్య ఉన్నాడు.
<laughs> బక్కోడికి అనిరుద్ధులు,
నిజంగా
రజనీకాంత్ గారికి బక్కోడు ఉంటే
అదే నిజంగా తమన్ అండ్ బాలకృష్ణ గారి కాంబినేషను అదొక మ్యాజికల్ కాంబినేషన్ కింద తయారైంది ఇప్పుడు. I think ఇది నాలుగో సినిమా, నాలుగు సినిమాలకే అద్భుతంగా ఇచ్చాడు. ఈ సినిమాకి వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడు. ఇక్కడ వచ్చేసి నా ఫేవరెట్ బీజిఎం ఏంటంటే ఫస్ట్ హాఫ్లో పాప వచ్చినప్పుడు ఆయనకి మధ్యన ఒక బీజిఎం కొడతారు.
అవును, శైతాన్ హే ఏ దుష్మన్,
అది కాదు, అది కాదు,
అది కాదు, అది కాదు,
పాపం వస్తున్నప్పుడా?
ఎమోషనల్ది
ఒక చిన్న ఎమోషనల్ది, ఒక చిన్న నర్సరీ రైమ్ లాగా ఉంటుంది, భలే ఉంటుంది మ్యూజిక్.
ఓకే ఓకే.
చిన్న పియానో ఒక నర్సరీ రైమ్ లాగా ఉంటుంది.
అసలు మీరు చెప్పిన బ్లాక్ లో కూడా ఇది ఓకే, ఇది ఎలివేషన్ షాట్. పాప వెనక్కి నడిచినప్పుడు ఒక చిన్న కిక్ టిక్ టిక్ అని ఒక
టిక్ టిక్,
Tick tick
sound వస్తుంది.
అది కూడా
tick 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 tick.
అసలు అది విన్నప్పుడు నేను ల్యాబ్ లో మనం చూసి అమ్మ అసలు ఏం ట్రాన్సిషన్ తీసుకొచ్చాడు అసలు. అది సడన్ పాప వెనక్కి నడిచినప్పుడు చిన్నది ఒక చిన్న ఏదో గిటార్, అది మరి ఏం ఇన్స్ట్రుమెంట్ మనకు అది నాలెడ్జ్ లేదు.
అవును అవును అవును
చిన్న నర్సరీ రైమ్ లాగా ఉంటుంది,
అవును
అక్కడ వెనక్కి పాప వెనక్కి నడుస్తున్నప్పుడు
నర్సరీ రైమ్ లాగా ఉంటుంది అది
అవును.
అసలు భలే వచ్చింది అది.
ఎలివేషన్ అసలు.
అప్పుడే అన్న ఎక్కడికో వెళ్ళిపోయిందిలే ఇంకా ఆ ట్రాన్సిషన్ ఫట్మని శైతాన్ అని టేక్ ఆఫ్ అవుతుంది.
పాప రియాక్షన్ విజిల్స్ వేస్తున్నారు.
అవును,
పాప వచ్చి తను ఏం చూసిందో ఆడియన్స్కి వదిలేసింది. స్ట్రైట్గా వచ్చినప్పుడు చిన్న యాటిట్యూడ్తో చూడంగానే వైబ్రేట్ అయిపోయింది హోల్ ఆడియన్స్.
కానీ ఆ పాప ప్రమోషన్ దొరకలేదు షూటింగ్లో, మాకు 2-3 సార్లు ట్రై చేసినా కానీ ఆ పాప అసలు ఎరక్కొట్టేసింది పాప వేద.
ఓకే, చాలా బాగా చేసింది, చాలా అంటే చాలా బాగా చేసింది.
అసలు మరి నాకు ఈ చిన్నపిల్లలతో సినిమాలు బాగా జెర్సీలో తాడు కానీ మనకి ఇంకా అసలు ఈ పాప కానీ అసలు భలే చేసింది ఈ పాప కూడా. అసలు
You always have a relation with a kid. Let it be Jersey, let it be <laughs> ఏంటి Daaku
Yeah.
Kid is the lucky charm for her.
Maharaj. No, Lucky Charm వచ్చేసి వంశీ
Blockbuster.
We'll try without kid also one.
గారు.
We'll see. It'll still be our success. <laughs> Let's try that.
You've done so many films, but ఇది ఒక కమర్షియల్ ఫిల్మ్ అంటే Daaku Maharaj is your first commercial film.
First commercial.
ఏంటి reading all the comments on your Twitter or Insta?
నాకంటే బాబీ కంటే వీడు బాగా ఎంజాయ్ చేస్తాడు. రాత్రి కూడా చూసాం మేము, అసలు మామూలుగా ఎంజాయ్ చేయలేదు వీడు.
<laughs> Yeah. I was really in a celebratory mood. ఎందుకంటే like మామూలుగా I don't, the kind of films I do, you don't get the chance to say, oh, it earned.
నిన్న రాత్రి ఈవిడ చూసిన వాళ్ళు ఏంటి శ్రద్ధనేనా అని
<laughs> I
Let her enjoy. She deserves it.
మామూలుగా కాదు అసలు.
deserve it. I deserve it. But 56 crores and like this rating and like the numbers are just astronomical.
Yeah.
I don't get to say that I did a film that did this kind of money. I have not. So, and you only watch other films saying, oh, they made this much money, this much money. So now I'm part of this movie, I will show off. <laughs> I'm just feeling so proud. I have a nice
And we're just talking about 56 crores on day one.
day one. Yeah, of course.
Day one and I think overseas వచ్చేసి ఫస్ట్ డేనే బ్రేక్ ఈవెన్ అంత పెద్ద ఇది సక్సెస్.
ఏం వెళ్ళింది?
కంటెంట్ లేట్గా వెళ్ళింది, దానికి తోడు ఎప్పుడు లేని డాలస్లో
స్నోఫాల్.
స్నోఫాల్ అండి.
స్నోఫాల్ ఇవన్నీ ఎక్కువ ఉండి 130 షోస్ 130 లొకేషన్స్లో షోస్ పడకపోతే ఇది లేకపోతే 1 మిలియన్ ప్రీమియర్ కొట్టేసేవాళ్ళం.
Oh.
జస్ట్లో మిస్ అయింది అది.
Oh.
పర్లేదులేండి. ఏ
లేదు ఖచ్చితంగా, కానీ
Dallas will cover up, sir.
సి అక్కడ ఫైర్ స్టామ్ ఆగుద్దో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ డాకు Maharaj sand Storm మాత్రం ఎక్కడ ఆగదు.
Dallas Puram. Dallas Puram will cover up.
వావ్,
<laughs> Sandstorm.
లేదు బాలకృష్ణ గారికి 9 I mean hopefully first 2 million film అవుతుంది గ్యారంటీ.
ఎస్, 100% అవుతుంది అసలు. కేక్ వాక్ అది.
కేక్ వాక్ అని అనుకుంటున్నాం హోప్ఫుల్లీ.
నేను యాజ్ అన్ ఆడియన్స్, నేను యాజ్ అ ఫ్యాన్, నేనైతే నేను వచ్చేసి డెఫినెట్గా నాకు అంటే హోప్ అని కాదు, క్లియర్గా నాకు ఏంటి ఒక చిన్న ఏమంటారు టచ్ వుడ్ అవుద్దనే అనుకుంటున్నాను నేను.
కనబడతారు అవుతుంది.
అదే నేను అన్నాను చూసారా, మీ kind of multiplex audience. నేను Hyderabad multiplex were on fire actually నిన్నంతా.
Yes, exactly. మీ అంటే ఇలా అనొచ్చో లేదో నాకు తెలియదు, but we as directors we ఏంటి we all మనందరం ఇంచుమించు అటు ఇటుగా సేమ్ ఏజ్ ఉంటాం కాబట్టి we all envy you.
అవును.
ఎందుకంటే అసలు మీరు చేసిన సినిమాలు మీరు you always work with dream heroes, ఆ dream heroes, and handling each one is different.
Yeah definitely. Yeah
And how different was it handling Balakrishna garu? ఇది మామూలుగా ఇప్పుడు
ఆ హ్యాండ్లింగ్ హీరోలు నాకు తెలియదు కానీ ఈయన పెద్ద ఆర్టిస్ట్ గురు
అవును. కళాభాషణ.
కాదు, డైరెక్ట్ కాదు కాదు అతను డైరెక్ట్
చాలా బాగా. అందుకే మీరు అన్నట్టు అంత వేరియేషన్ ఆఫ్ ఆర్టిస్ట్. ఇప్పుడు ఒక సంవత్సరం క్రితం చిరంజీవి గారిని, ఈ సంవత్సరం బాలకృష్ణ గారిని కూడా అంత బాగా హ్యాండిల్ చేయగలిగిన కారణం ఈయన పెద్ద ఆర్టిస్ట్ ఫస్ట్.
నిజంగా సార్, ఇప్పుడు మీరు ఆన్ హ్యాట్రిక్ లో ఉన్నారు. లాస్ట్ ఇయర్ వచ్చేసి వాల్టర్ వీరయ్యతో బ్లాక్ బస్టర్ కొట్టారు, ఈ ఇయర్ వచ్చేసి డాకు మహారాజ్తో బ్లాక్ బస్టర్ కొట్టారు. నెక్స్ట్ ఏంటి సార్?
త్వరలో చెప్తాం. కాదు, ఇప్పుడు నువ్వు కూడా డైరెక్టర్ కాబట్టి తమ్ముడు, మనలో ఆర్టిస్ట్ లేకపోతే అసలు ఫస్ట్ డైరెక్టర్ అవ్వలేం కదా.
ఒప్పుకుంటాను. ఎస్,
మనం చూపించాలి, మనం కన్వే చేయాలి, మనం మన ఎమోషనల్గా.
అంటే మావాడే ఆర్టిస్ట్, ఇది ఓన్లీ హీరోయిన్స్ దగ్గర ఆర్టిస్ట్.
ఓ అయితే ఆ టైపు.
ఇంటర్వ్యూ నేను చేయాలి, మీరు కాదు.
సో బాలకృష్ణ గారితో మీరన్నట్టు వాల్తేరు వీరయ్య తర్వాత ఆనందంతో పాటు విపరీతమైన ప్రెషర్ కూడా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఒక బ్లాక్ బస్టర్ తర్వాత ఎప్పుడైతే సితార నుంచి వంశీ గారు అనౌన్స్ చేశారు ప్రాజెక్ట్ని, బాలయ్య బాబు గారు అండ్ బాబీ అని, ఓ బజ్ క్రియేట్ అయింది. ఆ బజ్కి డైరెక్టర్గా ఒక కిక్ వస్తుంది, అలానే భయం కూడా వస్తుంది. ఆ బజ్ని సాటిస్ఫై చేయాలి, ఆ బజ్ని కాపాడుకోవాలి. అంటే ఒక డైరెక్టర్ పేరు అనౌన్స్ చేయగానే ఒక పెద్ద మాస్ హీరోతో ఓ ట్రేడ్ పాజిటివ్గా చూస్తుందంటే అది చాలా చాలా విపరీతమైన బాధ్యత.
అవును.
సో అది ఫీల్ అయ్యాను. సో రైటింగ్ స్థాయి నుంచి చాలా అలర్ట్గా ఉన్నాం. నాకు చాలా గుడ్ రైటింగ్ టీం ఉంది. ఫర్ చెప్పుకుంటూ పోతే స్క్రీన్ ప్లే చక్రవర్తి రెడ్డి అని నాకు 15 years నుంచి మీ ఇద్దరు రైటర్స్గా జర్నీ స్టార్ట్ చేసాం. సో తను, తర్వాత మోహన్ కృష్ణ గారు అండ్ వినీత్, ఈ రైటింగ్ టీం ఉండేది. అలానే డైలాగ్స్ నందు బాను అని వాళ్ళు కూడా చాలా మాస్ డైలాగ్ని క్లాస్గా అడుగుతున్నాడు డైరెక్టరు అని వాళ్ళు కూడా త్రూ అవుట్ మాతో ట్రావెల్ అయ్యారు. ఈవెన్ రైటింగ్ టీంలో కూడా, అంటే స్క్రిప్ట్లో కూడా ట్రావెల్ అయ్యారు వాళ్ళు. సో ఇవన్నీ నేను వార్కి వెళ్ళటానికి ముందు ప్రిపేర్ అయిన గ్రౌండ్ వర్క్స్
రైటింగ్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఎక్కడ మీకు అన్నెసరీ కామెడీ ట్రాక్లు ఎక్కడ లేవు.
ఉండవు. యా యా
ఫస్ట్ హాఫ్లో మీకు ఏదైతే కామెడీ కిడ్స్ ఆ కిడ్తో వర్కౌట్ అవుద్దో, లేకపోతే అక్కడ ఆ హౌస్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళనే వాడుకున్నారు, అక్కడ వరకే కామెడీ ఉంటుంది.
అవును అవును అవును
సెకండ్ హాఫ్లో కథలోకి సీరియస్గా వెళ్ళిన తర్వాత ఎక్కడ అన్నెసరీగా ఓ ఇక్కడ వచ్చేసి కొంచెం సీరియస్ అవుతుందా, ఇక్కడ వచ్చేసి ముందు ఒక కామెడీ సీన్ వేద్దాం, ఇలా ఎక్కడా లేదు.
అవును అవును అవును.
Yes.
It was very honest, very very
Yes.
Thank you, thank you.
honest script.
Yes.
దీనికి చెప్పాలంటే ఇప్పటిదాకా నేను ఎక్కడ ఇంటర్వ్యూస్లో చెప్పలేదు. ఇలా ఈ సినిమాని ఇంత అప్రిషియేట్ చేస్తున్నారన్న డైరెక్టర్ గురించి మాట్లాడుకున్న ప్రీవియస్ ఫిల్మ్స్లో కూడా నేను చాలా సినిమాలు బ్లాక్ బస్టర్స్ చూశాను. బట్ ఇంతమంది రివ్యూ రైటర్స్ కానీ, మీడియా కానీ, ఆడియన్స్ కానీ, నిన్నెవడో అన్న ఫుల్ మంది తాగావా అంటున్నాడు ఒకడు. ఒరే నాకు అలవాటు లేదురా, నేను అడిగి చెప్పలేకపోతున్నా. ఇంకోటి అంటాడు ఈ డ్రగ్స్ ఎక్కించుకొని ఉంటాడు రా హోల్ సినిమాకి అంటున్నాడు ఒకడు. ఎందుకు ఇంత వస్తుందంటే చిన్నబాబు గారికి కథ చెప్పాను, మీరు ట్రావెల్ అయ్యారు, మీరు 2 సినిమాలు చేశారు చిన్నబాబు గారితో. ఆయన చాలా కూల్గా లుంగి కట్టుకుని షర్ట్ వేసుకుని అలా కథ విన్నారు. అప్పటికి వంశీ గారు వినేశారు, బాలకృష్ణ గారు ఓకే అన్నారు. ఊటీ వెళ్తున్నాను నేను 5 డేస్లో షెడ్యూల్ 25 డేస్. కథ అంతా విన్న తర్వాత ఆయన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుద్దండి, బట్ నాకు ఒకటే అనిపిస్తుంది, డైరెక్టర్ మార్క్ ఏదైనా వదిలేస్తున్నారా, డైరెక్టర్గా మీరు కనబడే మార్క్ ఏదైనా ట్రై చేయొచ్చు కదా అన్నారు. అనగానే నాకు ఆయన తిట్టాడా పొగిడాడా ఛాలెంజ్ ఇచ్చాడా నాకు తెలియదు, నిజంగా చెప్తున్నా
బాబాయ్ అన్నారు సినిమా హిట్ బాబీ, బ్లాక్ buster కాదంటలేదు, కానీ నీ మార్క్ ఏదన్నా ఉంటే బాగుంటుంది.
ఇది hit, safe game, మార్క్ ఏదో మిస్ అవుతుంది, mark try చేయొచ్చు కదా
Mark and like a signature style.
Signature.
అన్నారు.
No, director's film
Okay.
అనగానే
kind.
Okay. Okay.
ఎందుకన్నాడో తెలియదు, అంటే ఎక్కడి నుంచో నేచర్ చెప్పించిందా ఈయన ద్వారా మనకని వెంటనే ఛాలెంజింగ్గా తీసుకున్నా.
It shouldn't be only NBK sir's film.
అక్కడి నుంచి మళ్ళీ షూట్ జరుగుతుంది కానీ ఎవరికి తెలియకుండా రీవర్క్ స్టార్ట్ చేశా. సో ఇంటర్వెల్కి ఆ మ్యాగీతో హీరోని మ్యాగీ చేయించాలి, మిగతా వాళ్ళ చేత ఫైట్ చేపిస్తాను, బాలబాబు గారు కామ్గా ఉండాలి, వార్నింగ్ అప్పుడు నేను అరిస్తే నువ్వు అరిస్తే బార్కింగ్, నేను అరిస్తే ఆపాలి, ఇవన్నీ కూడా డైరెక్టర్గా నేను మార్కులు సంపాదించాలి అనే దాంతో డిజైన్ చేసుకుంటూ వెళ్ళా. ఈవెన్ ఆ మెట్ల సీన్ కానీ, ఈవెన్ క్లైమాక్స్ కూడా ఫాస్ట్గా అయిపోవాలి, మళ్ళీ దానికోసం పెద్ద జాతర క్రియేట్ చేసి వందల మంది ఫైటింగ్లు తీసుకొచ్చి చేయకూడదు.
మెట్ల సీన్ కానీ
ఒక అమౌంట్ అంటే ఓ హోల్ ఫ్యామిలీ బాలయ్యబాబుని కాపాడటానికి స్ట్రెచ్చర్ మీద పరిగెత్తుంటే audience edge of the seat భయపడ్డారు. ఎందుకంటే ఓ మాస్ హీరోని, మాస్ హీరోని ఎవడేం చేస్తాడో అనుకోవట్లా, ఎందుకంటే బాబీ డియోల్ని చాలా లార్జర్ దాన్ లైఫ్గా చూపించాం.
అవును చూపించేసాం.
సో హీరో కొన్న సైన్యం అంతా చనిపోతుంటారు. సో ఇవన్నీ కూడా thanks to Chinnababu గారు. మీ ముందు చెప్తున్నాను, ఆ రోజు ఆయన వేసిన ఒక ప్రశ్న, ఓకే ఒక ప్రొడ్యూసర్ మళ్ళీ ఇలా అంటున్నాడు, ఎవరు అనరు, నా సినిమా హిట్ అవుద్ది బాగా తీసేయమ్మ బడ్జెట్లో అంటారు జనరల్గా. ఆయన ఎక్కడో డైరెక్టర్ మార్క్ కనపడేలాగా ట్రై చేయండి బాబీ, మీరు యంగ్స్టర్స్, మా సినిమాలు తీస్తున్నావు, నీ సినిమాలు బాగుంటున్నాయి, బాగా బలంగా కనపడు అన్నారు.
Nice.
దాంతో ఫోకస్ చేసాం.
Thank you so, so much to the audience, Telugu audience, all the people who are watching our film and giving it so much love. We are so thankful to you. And a huge, huge thank you from the entire team.
I know that this is a grand success because of you, so I'm so happy and proud of all of you. Thank you.
Telugu ప్రేక్షకులందరికీ హోల్ డాకు మహారాజ్ టీం తరపున మనస్ఫూర్తిగా thanks చెప్తున్నానండి. మీ అన్ని సినిమాలు కష్టపడి తీస్తాం, బట్ ఓ సినిమా సక్సెస్ అయ్యి బ్లాక్ బస్టర్ అయినప్పుడు నిజంగానే మాకు ధైర్యం వస్తుంది, హానెస్టీ పేస్ బ్యాక్ అని. So thank you so much మీ అందరికీ. ఈ సంక్రాంతికి ఇప్పుడు కింగ్ ఆఫ్ సంక్రాంతి అంటున్నారు బాలయ్యబాబు గారిని, హంటింగ్ స్టార్టెడ్ అంటున్నారు, బ్లాక్ బస్టర్ అంటున్నారు, ఇవన్నీ కూడా మీరు ఇచ్చిన బ్లెస్సింగ్సే మాకు. Thank you so much. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Watch Daaku Maharaj in theatres.